నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం సత్యవేడు మండలంలోని అల్పగుంట రోడ్డు పునర్నిర్మాణ పనిని జడేరి వద్ద రహదారిపై భూమి పూజ చేసి ఎమ్మెల్యే కోనేటి ఆత్మూలం ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్పగుంట నుండి జడేరు మీదుగా టీపీ రోడ్డు వరకు సుమారు నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణానికి గాను రెండు పాయింట్ మూడు కోట్ల నిధి మంజూరు చేయించడానికి తాను ఎంతో కృషి చేశానని అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశిస్తులతో ఈ రోజు ఈ రోడ్డు నిర్మాణానికి మార్గం సుఖమైంది అన్నారు త్వరలో నాగాలపురం నుండి విఆర్ కంట్రీ వరకు రోడ్డు నిర్మాణం కూడా ప్రారంభమవుతుందని తెలిపారు ఒక ఎమ్మెల్యేగా తన పర్యటనలో ప్రోటోకాల్ పాటించని అధికారులపై త్వరలో ప్రివిలేజ్ కమిటీకి ఫిర్యాదు చేస్తారన్నారు తాను ప్రోటోకాల్ ఆర్డర్ను ప్రతి ఒక్క అధికారికి అందించిన నిర్లక్ష్యం వహించడం తగదని అన్నారు ప్రజాసేవ చేయడం కొరకు ప్రజల కోసం వస్తున్నారని అనవసరమైన పర్యటనలో చేయటం లేదని సూచించారు అధికారులు ప్రజాసేవ చేయాలని అలాంటి అధికారులను తాను పూజిస్తానన్నారు కొంతమంది అధికారులకు నేరుగా చెరవాణి ద్వారా ప్రోటోకాల్ విషయాలను గుర్తు చేశారు దీన్ని అనుసరించి రోడ్డు పునర్నిర్మాణం పరిధి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు జడేరి అరుంధతి కాలనీకి చెందిన మహిళలు తమ శ్మశానానికి రోడ్డు మార్గం లేదని ఎమ్మెల్యేకి విన్నవించుకున్నారు స్పందించిన ఎమ్మెల్యే ఆతిమూలం వెంటనే ఆ శ్మశాన సందర్శించి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ త్రివిక్రమ్కు కు అప్పగించి వెంటనే నివృత్తి చేయాలన్నారు కార్యక్రమంలో కాంట్రాక్టర్ రవినాయుడు పిఆర్పిఐయుడి రాజశేఖర్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ త్రివిక్రమ్ ఏఎస్ఐ చంద్రశేఖర్ నాయుడు మాజీ ఎంపీటీసీ అరుణ్ బర్నబాస్ తదితరులు పాల్గొన్నారు మా కాన్షియన్స్ లో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలా ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్ ఈరోజు నారాయణలో అయిపోయింది పిచర్లు అయిపోయింది నాగరఫ్లు ఓఫర్ చేయబోతాం సచివేట్లు ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించి ఒకరోజు కరెంట్ లేకపోతే ఉండలేని పరిస్థితి ఉంది ఈ రోజు పరిస్థితి ఆ రోజు వేరు ఈ రోజు వేరు కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మారుమూల గ్రామం కూడా కరెంటు కానీ రోడ్డు కానీ శ్మశాన కానీ నీళ్లు కానీ తప్పకుండా సాయం చేయాలా పెన్షన్ అటువంటిది వస్తుంది తీసుకుంటున్నారు లేని వాళ్ళకి ఇస్తారు ప్రతి ఒక్కరికి వస్తుంది అది ఎటువంటి పరిస్థితి నిలవదు అభివృద్ధి కార్యక్రమాల్లో తప్పక తోచగా అందరినీ కూడా సహకరించమంటున్నారు ఇది కులాలు మతాలు పార్టీలు ప్రాంతాలకు అతీతంగా గౌరవ ముఖ్యమంత్రి ఏది చెప్తారో అది చేయడానికి ఈరోజు ప్రజల డీ గారేడా మా డీ గారు ఎక్కడ ఉన్నాడు ముప్పై మూడు రోడ్లు నిన్ను కూడా చెప్పాను ఈరోజు చెప్తాను ఇది అసెంబ్లీలో ప్రవర్తించాను ముప్పై మూడు రోడ్లు అప్పుడు నేను సాయం చేసుకుని వస్తే అది చేయకూడదు నిలిచిపోతే ఇరవై రోడ్లు అట్లనే పెండింగ్ ఉంది ఆ రోడ్లన్నీ కూడా ఎన్ఆర్జీసీలో పెట్టమని నేను ఆ రోడ్ల భాగమే ఒకటి నాగరాజు ఎక్కడ నాగరాజు పెద్దపాలేడు నలభై లక్షలు ఆ రోడ్ల భాగమే అరవై ఆ రోజు వచ్చి నేను ఆ రోజు ఎంపీ చెప్పి ఇమీడియట్ సాయం చేసుకుని వచ్చాం నలభై లక్షలు ఇంకోటి ఎస్టీ కాలం లేకపోతే నలభై లక్షలు సాయం చేసుకొచ్చాం చేసుకోండి నేను వచ్చేది చేయడానికి ఓట్ల కోసం కాదు వర్గాలు కాదు కులాలు కాదు మతాలు కాదు ప్రాంతాలు అభివృద్ధి చెందాలా ఒక అప్పుడు ఎలా ఉంది శ్మశానం అలాగనే ఉంటే మనం ఎందుకండి మనం మళ్ళా ఎలక్షన్ వస్తున్నది ఎవరు డబ్బు ఇస్తారో ఎవరు పోతారో వాళ్ళు పోటీ చేసేది కాదు పని చేసేవాడికి పని చేసి ఎందుకోవాలి మనం ఇలా పని చేయకపోతే ఎందుకండి దానిపైన చచ్చిపోతే ఏ నేళ్ళ మీద ఎత్తుకుపోతే వాటి మీలిపోయేటప్పుడు ఏం కావాలి వాళ్ళు దాని వెనక్కి కించు వేసి వేసేసి ఉండాలి ఏంది రాళ్ళు నాటేసి అది కమ్మిలు చుట్టేసి ఉండదు ఏమన్నా పడినాడు అంటే తాగేసి ఆ రోజు చచ్చిపోతే అది ఒక కేసు వస్తుంది ఇవన్నీ కూడా ప్రజలకి మా ఎంపీడీ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ పంచాయతీ సెక్రటరీ లిఖిమిట్ట పంచాయతీ సెక్రటరీ కానీ వీర్లు కానీ నూరు పాళ్ళు ప్రజాక్షేత్రం ఉండాలండి ఈయన ఏం జరుగుతుందో తీసుకుని ఎండీఓ చెప్పాలా ఇది ఏమి కావాలని ఎంఆర్ఓ చెప్పాలా ఇది ఏమి కావాలని ఎమ్మెల్యే చెప్పాలా అలాంటి వాళ్ళు కావాలా కానీ ఇది ఇంట్లో కూర్చొని ఏదో వచ్చినామా ప్రజెంట్ చేసుకున్నామా చేసిన తీసుకున్నట్టు ఉండకూడదండి ప్రజలు చేసే నేను ఇస్తాను వాళ్ళకి పట్టాప చేస్తాను కాబట్టి మీ ద్వారా మనం చేసుకుంటున్నాం ఇది మన కాన్ఫెన్స్లో మారుమూల అంటే అల్లకొట్ట కానీ జడేరు కానీ ఇదే లాస్ట్ ఈ పక్క ఈ కాన్ఫిడెన్స్కి ఇదే కన్నవరం అంటే అది అటు వచ్చేస్తే కన్నావరం పొల కలిసిపోతుంది తీపి పాలి అటు కలిసిపోతుంది అది మెయిన్ రోడ్డు దాన్ని కూడా ఆ రోడ్డు సైన్ చేసుకొచ్చున్నాం మనం అది అది అండ్ బి అది ఇప్పుడు డి గారు వచ్చారు కొత్తగా ఇక్కడ అన్నీ కూడా ప్రాజెక్టులు కానీ రోడ్లు కానీ మన త్వరతగతిన మనం మన మన అయ్యాలో అన్ని రోడ్లు కావాలని కోరుకుంటున్నాను అన్ని రోడ్లు పుస్తకెలకు ఉండాలంటే ఈ టిప్పర్ల వల్ల ఈ రోడ్డు నాశనమైంది లేకపోతే బాగు మట్టి రోడ్డైనా నడిచి బ్రహ్మాండ పోతారు ఈ టిప్పర్లు పోయే ద్వారా ఏమవుతుంది గొంతలు పడిపోయింది ఇవి కూడా నేను నాశనమైన మాట్లాడినాను నేను మీరు చూశారే లేదు గతంలో గతంలో మన తల్లిదండ్రులు ఉండేటప్పుడు మెట్రోడే కానీ ఆ రోజు మోటార్ బైక్ లేవు టిప్పర్లు లేదు కార్లు లేదు నడిచిపోయి నడిచి వస్తున్నాం ఈరోజు టిప్పర్లు కార్లు జేసీబీలు అన్నీ వచ్చేసింది అందువల్ల డ్యామేజ్ అవుతుంది ఇలాంటి పరిస్థితుల్లో రోడ్ ఇకపోతే ఒక్కసారి గర్భిణీసి ఈ రోడ్లో పోతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి ఒక గర్భిణీశీని తీసుకుని పోవాలంటే రోడ్లు పోవాలంటే ఎలా ఉంటుంది ఆమె సగం తోవాలంటే డెలివరీ అయిపోతుంది కొలగతా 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 పోతే పెయిన్ వచ్చి డెలివరీ అయిపోతుంది అలాంటి సంభవం ఉండకూడదు రోడ్లు కావాలా నీళ్ళు కావాలా కరెంటు కావాలా స్మశాన రోడ్డు వేయాలా ప్రజలకి ఏది అవసరం అది చేయాలా పెన్షన్ కావాలి ఫిక్షన్ చేయాలా ఇల్లు కావాలి ఇల్లు ఇవ్వాలా ఇల్లు కూడా ఇప్పుడు ఏదో మా ఒక అబ్బాయి చెప్పాడు మా పేరు ఏం పేరు ఎమ్ఆర్ఓ దగ్గర పోయి మాకు నేల ఇచ్చారు ఇల్లు దాంట్లో ఎంతవరకు జాగ్రత్త చూపించలేదు అని చెప్పండి చెప్పి నాకు ఫోన్ చేయించండి తీసుకుని వస్తాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అరే ఇల్లు కట్టుకోండి ఇల్లు కట్టుకోండి ప్రభుత్వ భూమి ఇచ్చింది మూడు సెంట్లు కట్టుకోండి దాంట్లో ముడిచి వేశారు దాంట్లో మీరు கொண்டே சார் இரண்டு சார் இரண்டு கட்டண்டிங் ஹவுசிங் சாஸ்டர் அது காது மீட்டே முடிச்சுட்டு